నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతిరోజు ఆయన మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు, ఆయన మాటలు మనం వింటున్నప్పుడు, ఆయన మాటలు ద్వారా మనకు విశ్వాసం కలగడమే గాక మన హృదయంలో ఉన్న చీకటి తొలగిపోతుంది, మన కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి, మన కుటుంబంలో భారం అంతా తొలగించబడి దేవుని సమాధానంతో, దేవుని మహిమైశ్వర్యంతో నీ ఇల్లు నింపబడాలంటే ఉదయకాలమే ఈ వాక్యాన్ని వినాలి. ఈ వాగ్దానం విని విని ఆ ప్రకారంగా నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నీ విషయంలో కృప చూపిస్తాడు. ఆయన కనికరం నీ మీదకి వస్తుంది. ఆయన సమాధానం నీ మీదకి రావడమే కాకుండా నీ విషయంలో ఆయన గొప్ప కార్యములు జరిగిస్తాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడో వచనం. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన సంతోషాన్ని వృద్ధిపరిచే దేవుడు, జనమును విస్తరింపజేసే దేవుడు. మనం అడిగేది ప్రభువును కొద్దిగా అయితే ఆయన ఇచ్చేది చాలా గొప్పది. మనం ఏదైనా కొద్దిగా అడిగినప్పుడు ఆయన ఊహకు అందని విధమైన కార్యములు మన జీవితంలో జరిగిస్తాడు. ఎందుకంటే మనం ఏ మన పిల్లలు ఏదైనా మనం అడిగితే మనం చిన్నది అడుగుతారు వాళ్ళు, కానీ నువ్వు గొప్పది ఇవ్వాలని ఆశిస్తావు, అదే వారి విషయంలో నువ్వు జరిగిస్తావు. మరి పరమ తండ్రికి మన మీద ఎంత ప్రేమ ఉంటుంది, మన మీద ఎంత ఆశ ఉంటుంది, మన మీద ఎంత ప్రేమ ఆయన కుమ్మరిస్తూ ఉంటాడు. ఆయన ఏదన్ని గొప్పగా ఇచ్చే దేవుడు, నిన్ను విస్తరింపజేసే దేవుడు. చూడండి, ఐగుప్తు దేశంలో ఇస్రాయేల్ ప్రజలు నివాసం ఉంటున్నప్పుడు వీరికంటే ఇస్రాయేల్ ప్రజలు మిక్కిలి ప్రబలిరి అని రాయబడింది. అంటే వారు విస్తారంగా విస్తరిస్తున్నారని. ఆ విస్తరణ ఐగుప్తు దేశంలో వారికి లేదండి, వీరికి ఇస్తున్నాడు. ఎందుకంటే ప్రభు వీరికి తోడుగా ఉన్నాడు కాబట్టి, వీరిని ఎక్కువగా ఘనపరచాలని ఆశిస్తున్నాడు కాబట్టి మిక్కిలి ప్రబలిరి అని రాయబడింది. అంటే వీరి జనాంగం విస్తరించిపోతా ఉంది, వీరు దీవించబడతా ఉన్నారు, వీరి సంతోషం ఎక్కువైపోతా ఉంది. అది చూసిన వారందరూ అసూయపడ్డారండి. ప్రభువు నిన్ను చూసిన వారందరూ అసూయపడే విధంగా నిన్ను దీవించబోతున్నాడు. ఎందుకంటే నువ్వు ఆయన నమ్మావు, ఆరాధిస్తున్నావు, స్తుతిస్తున్నావు, ఆయన సన్నిధికి వెళ్తున్నావు. నీకు గాక ఆశీర్వాదం ఎవరికి ఇస్తాడు? నిన్ను దీవించకుండా ఇంకేమైనా దీవిస్తాడు? నువ్వు ఆయన పాదాలు పట్టుకుంటున్నావు కాబట్టి తప్పకుండా నిన్ను కూడా విస్తరింపజేయబోతున్నాడు, నిన్ను కూడా దీవించబోతున్నాడు. ఈరోజు నీ పని నువ్వు కొద్దిగా అనుకుంటున్నావేమో, ఈరోజు చాలీ చాలని జీతంలో ఉంటున్నావేమో, భయపడకు, అధైర్యపడకు. ఆయన గొప్ప కార్యములు, ఊహకందని కార్యములు నీ జీవితంలో జరిగించాలని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే మనం అనుకుంటాం, నేను ఆయన సన్నిధికి వెళ్తున్నాను కదా, ఈ జీతం నాకు సరిపోవడం లేదే, ఈ చాలీ చాలు జీతంతో నేను ఎన్నాళ్ళు చేయాలనో అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఆ మాటలన్నీ వింటున్నాడు. నీ విషయంలో తప్పకుండా కృప చూపించబోతున్నాడు. ఆశీర్వాదం నీ ఇంటికే పంపించబోతున్నాడు. ఎందుకంటే ఆయన విస్తరింపజేసే దేవుడు, సమృద్ధిగా దీవించే దేవుడు. సమస్తమైన ఆశీర్వాదములకు నిన్ను అంత అద్భుతంగా, ఆ ఆశీర్వాదకరంగా, అందరికీ ఉపయోగపడే పాత్రగా నిన్ను చేయబోతున్నాడు. ఎందుకంటే తనని నమ్మి ఆరాధిస్తున్న ఆ వారినందరినీ ప్రభు గొప్పవారిని చేయాలని ఆయన ఎప్పటికి ఇష్టం అండి. తన వారందరూ ఫలించాలని, తన వారందరూ ఎదిగి అందరికీ ప్రయోజనకరంగా మారాలని దేవుని ఆశ. ఆ ఆశ నీ జీవితంలో జరిగించబోతున్నాడు, నిన్ను విస్తరింప చేయబోతున్నాడు. నీ చాలీ చాలని జీతాన్ని కొట్టివేసి అద్భుతమైన జీతాన్ని, అద్భుతమైన ఆశీర్వాదాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, మాట పట్టుకొని నమ్ము. దేవుడు నీ విషయంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన జరిగించి ఈరోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగించిన ఆయన, ఊహకు అందని కార్యం, ఆశీర్వాదం, గొప్ప సమాధానం నీ బిడ్డలందరూ నైనా నీ ద్వారా అనుభవించాలి, తృప్తి పొందాలి ప్రభా. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి మార్గంలో వెళ్తూ వస్తున్న వారందరికీ తోడుగా ఉండండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. వారి జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. కృంగిపోయిన వారిని లేవనెత్తమని ప్రార్థిస్తూ ప్రతి కుటుంబంలో సమాధానం, ప్రతి కుటుంబంలో క్షేమం, ప్రతి కుటుంబంలో ఆనందం కలిగించండి. ప్రతి కుటుంబానికి ఏం కావాలనో అవి సమృద్ధిగా అనుగ్రహించి, ప్రతి శోధన నుంచి, ప్రతి అపాయం నుంచి, ప్రతి కీడు నుండి తప్పించి అన్ని విషయములలో విస్తరింపజేసి వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.